వికారాబాద్ జిల్లా నవపేట్ మండలం చించల్పేట గ్రామం సర్వే నెంబర్ ఆరులో గల పది గుంటల భూమిని రెండు వేల ఇరవై సంవత్సరంలో మునగల్ల జంగమ్మ కొనుగోలు చేసింది ఇట్టి పది గుంటల భూమిని స్థానిక ఎమ్మెల్యే కాలయ ఆదయ అండదండలతో సడన్ మామ మానయ్య అతని కొడుకు రాజేందర్ మా భూమిని కబ్జా చేయాలని చూస్తున్నారు సడక్ మానయ్య రాజేందర్లతో మాకు ప్రాణహాని ఉందని ఫిర్యాదు తెలిపారు రామయం మరియు రాజందరు జంగయ్య కొడుకు తరిచి నా భూమిలోకి అక్రమంగా ప్రవేశించి కఠిన నిరబెట్టి మరి ఫినిషింగ్ నిలబెట్టి జాలిని నిలబెట్టి దౌర్జన్యంగా ఖబ్జు చేయడానికి ప్రయత్నిస్తున్నారు ఈరోజు అనగా పదిహేడు పది రెండు వేల ఐదు ఇరవై ఐదు నాడు ఉదయం నా భూమిలోకి అక్రమంగా ప్రవేశించి ఇల్లు కట్టడానికి భూమి పూజ చేసి జేసీప్తో పిల్లలు గుంతలు తీసి ప్రారంభించినాడు అతనికి అతని దగ్గర ఎలాంటి డాక్యుమెంట్స్ లేకున్నా సర్పంచ్ ఇచ్చిన పత్రాలు చూపిస్తూ దౌర్జన్యం చేస్తున్నందున అతనిపై చట్ట తీరి చట్టపరంగా చర్య తీసుకోవాలని మీ మీడియా ముందు మీడియా ముందు నేను తవినయంగా తెలియజేస్తూ ఉన్నాను అవి ఎప్పుడు తీసాడు మీకు ఎవరు చెప్పారు ఎట్లా తెలిసిందా అమ్మ అమ్మాయి అమ్మాయి ఇంటి దగ్గర ఉంటుంది అమ్మమ్మా అమ్మ పేరు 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 అమ్మ అమ్మ మునగాల ఉన్నది మీద దేరున్నది వాళ్ళు అడుగుతే అంటున్నారు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా నాకు రూపాయి మీ అందరు నేను నాగరాజు అని సిచ్చల్పేట గ్రామము నాగపేట మండల్ వికారాబాద్ జిల్లా నేను సిచ్చల్పేటలో వ్యవసాయ భూమి సర్వే నెంబర్ ఆరు గెలవ భూమిలో నేను పది గుంటల ల్యాండ్ తీసుకున్నాను రిజిస్ట్రేషన్ డాక్యుమెంటు నలభై మై టూ థౌజండ్ ట్వంటీ తేదీ ఏడు ఒకటి రెండు వేల ఇరవై ద్వారా నా తల్లి అయిన మునగాల జంగమ్మ గారి పేరున కొనుగోలు చేసి కొనుగోలు చేసిన నాటి నుండి అట్టి భూమిలో కబ్జ ఉన్నాను కానీ తడాకు మానయ్య తండ్రి రామయ్య ఇచ్చల్పేట గ్రామం నాపేట మండలం గారు భూమిలోకి కబ్జ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు నేను అడ్డుపడితే నాపై దౌర్జన్యం చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు మరలా భూమిలోకి వస్తే చంపేస్తాం అని బెదిరిస్తున్నాడు కడాక్ మానయ్య తండ్రి రామయ్య మరియు కొడుకు రాజేందరు నాకు వారితో ప్రాణాయాన్ని ఉన్నదని నేను తెలియజేస్తూ ఉన్నాను నేను ఇంతకుముందు తేదీ ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై మూడు నన్ను దరఖాస్తు ఇచ్చినాను అక్రమంగా నా భూమిలో బిల్ల మొత్తం తీసిన నాకు హైకోర్టు స్టే ఉన్నందున గ్రామ సెక్రటరీ అట్టి భూమిలో వెళ్ళవద్దని మానే తండ్రి రామయ్యకు చెప్పినాడు అట్టి నుండి ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు నా భూమిలోకి రాలేదు నేను తేదీ పన్నెండు ఎనిమిది రెండు వేల ఐదు ఇరవై ఐదు రోజున పేట పోలీస్ స్టేషన్ నాపేట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి సమస్య పరిష్కారం కాలేదు టూ టైమ్స్ సిఐ గారు చెప్పినారు సిఐ గారు కూడా దానిపైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు ఇప్పటివరకు కూడా ఎస్ఐ గారు దాన్ని ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్యే చెప్తున్నాడు సార్ అని చెప్పి ఎస్ఈ గారు చెప్తా ఉన్నాడు మరి వీళ్ళంతా చట్టము ఎమ్మెల్యేకు భయపడి రాజకీయ పొలిటికల్కు భయపడి చట్టం ఈ విధంగా పోతే ప్రజలు ఏ ఏ విధంగా సమస్యను పరిష్కరించుకుంటారని నేను అడుగుతూ ఉన్నాను మరొకసారి యాదయ్య గారు నీ లైఫ్ నీ జీవితం ఎలాంటిదో నాకు బాగా తెలుసు నీ బతికేమోదో నాకు బాగా తెలుసు నువ్వు ఎక్కడ రైల్వేలా ఒక కూలీ పని చేసినావు నీ ఫాదర్ గ్యాంగ్ మెన్ ఉండే ఈ రైల్వే రైల్వే అప్పారావు దగ్గర కాంట్రాక్ట్ దగ్గర నీవు కూలి పని చేసినావు నీ బతుకు మాకు తెలియదా ఈరోజు ఎమ్మెల్యే మూడుసారి గెలిస్తే వా వాతలు వాన కొడితే వాతలు పోతాయా అని నీకు మరొకసారి హెచ్చరిస్తున్నాను వాళ్ళ యాదయ్య గారు నేను కాంగ్రెస్ పార్టీకి నేను సపోర్ట్ చేసినందుకు నువ్వు టీఆర్ఎస్ పార్టీలో నువ్వు గెలిచి రెండు వందల అరవై అధ్యార్థితో గెలిసి నువ్వు ఈనాడు కాంగ్రెస్ సీనియర్ నాయకుల మీద దౌర్జన్యం చేస్తున్నందుకు ఎంతవరకు సమస్య చేసామని మరొకసారి అడుగుతున్నా ఈ విషయము కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా తెలియజేస్తాం మరొకసారి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తాం స్పీకర్ గారు కూడా చెప్తాం నీ ద మా పార్టీలకు వచ్చి మీరు దౌర్జన్యం చేస్తున్నందుకు మీ ఇలాంటి కబర్దారు ఉండాలి తల్లిపాలు దాగి తల్లి రొమ్ము గుద్దేటువంటి నీవు ఇలాంటి చర్యలకు పాల్పడ్డదని మరొకసారి తెలియజేస్తా ఉన్నా యాదాయ గవదారుని మా తల్లికి వస్తే నీ అనుకుని అని తెలియజేస్తా ఉన్నా